ఇరవై ఐదు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు జాగృతి సంచికలోనిది శ్రీ గణనాథం. బాలదైవంగా ఉద్భవించి దేవతాగణంలో విశేష పూజనీయ స్థానం పొందాడు వినాయకుడు. పురాణాలు ఆయనను ఎంతగానో ప్రశంసించి స్తుతించాయి. ఏ దైవాన్ని పూజించాలన్నా బుద్ధిరాశి, శుభగుణ సంపన్నుడైన ఆయనను తొలుత అర్చిస్తారు. ఇతర దేవతల్లో చిన్నవాడైనా బుద్ధిలో బృహస్పతి లాంటివాడు. అందుకే పంచమహాదేవతల్లో ఒకడయ్యాడు. తన సర్వజ్ఞతతో ఋగ్వేద కాలంలో దేవతలకు ఆచారత్వం వహించిన ఆ దైవమే పురాణాల కాలానికి గజముఖుడుగా, వినాయకుడిగా, గణపతిగా రూపాంతరం చెందాడని ఆధ్యాత్మికవేత్తలు చెబుతారు. వినాయకోత్పత్తిపై అనేక పౌరాణిక గాథలు ప్రచారంలో ఉన్నప్పటికీ అన్నింటిలో గల సామాన్య లక్షణం మట్టిగా కనిపిస్తుంది. పార్వతీమాత అభ్యంగన స్నాన సమయంలో నలుగు పిండితో రూపొందిన బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసిందే ప్రాచుర్యంలో ఉంది. హస్తా నక్షత్ర సంజాతం విఘ్నేశ్వరం గజాననం పార్వతీ హృదయాంబోధి సోమం సదా స్మరామ్యహం. ఎలాంటి పూజ, వ్రతమైన, యజ్ఞ యాగాది క్రతువులైన తొలి పూజ ఆయనకే. యజ్ఞత్వం, దైవత్వం, మంత్రత్వం, ద్రవ్యత్వం అనే నాలుగు అంశాలతో కూడినదే గణపతి ఆరాధన. ముక్కోటి దేవతల్లో ఆయనకు దక్కిన అరుదైన గౌరవం. బ్రహ్మ, విష్ణు, రుద్రాది దేవతలు తమ విశ్వరక్షణ కార్యకలాపాల ఆరంభంగా గణేశుడిని పూజిస్తారని శివ మహాపురాణం పేర్కొంటుంది. సకల దేవతల పూజలను అందుకునే గణపతిని వేదం బ్రహ్మణస్పతిగా ప్రస్తావించింది. శ్రీకృష్ణుని సలహా ప్రకారం పాండవులు వినాయక వ్రతం చేసి విజయం సాధించారని స్కందపురాణం పేర్కొంది. గణం అంటే సమూహం. అనేక గణాల మేలు కలయికైన సృష్టిని నడిపే లోకనాయకుడు గణాధిపుడు. గణ అనే ధాతువుకు లెక్కించడం అనే అర్థం కూడా ఉంది. ఆయన ప్రతి విషయాన్ని సూక్ష్మంగా, జాగ్రత్తగా ఆలోచిస్తాడు. అనేకంగా వ్యాపించి ఉన్న గణాలను ఏకోన్ముఖం చేసే మహా చైతన్యమూర్తి గణపతి. గణపతిగా నలుగురిని కలిపి వారితో తాను కలిసి పనిచేసి పనిచేసే నేర్పును అలవరిచాడు. అదే గణేష విద్య. సంఘటన శాస్త్రాన్నే గణేష విద్యగా వ్యవహరిస్తారు. శక్తి, యుక్తి, ఆనందం, ఐశ్వర్యం అనే అంశాల పరిపూర్ణతత్వమే గణపతి రూపం. విష్ణు తేజస్సు, బ్రహ్మ యశస్సు, ఈశ్వరుడి ఓజస్సు ఏకీకృతమై విలసిల్లే విరాట మంగళమూర్తిగా విశ్వగణపతి ప్రకటితమయ్యాడు. భవిష్యోత్తర పురాణాన్ని అనుసరించి vinayaka chavithi పర్వదినాన్ని మధ్యాహ్న వ్యాప్తి గల చవితి తిథినే గ్రహించాలి. ఒకవేళ చతుర్థ తిథి మధ్యాహ్న వ్యాప్తిని లేకపోతే ముందు తిథి అంటే తదియను ప్రామాణికంగా తీసుకోవాలి. చవితి ఆది మంగళవారాల్లో వస్తే ప్రశస్తమని చెబుతారు. భాద్రపద శుద్ధ చవితిని వరద చతుర్థి అంటారు. వేదజ్ఞులు సాధారణంగా శ్రావణ పూర్ణిమ నాడు ఉపాకర్మ నిర్వహిస్తే సామవేదజ్ఞులు ఈ చవితి నాడే దానిని ఆచరిస్తారు. ఆయన బాల, తరుణ, భక్తి లాంటి ముప్పై రెండు రూపాల్లో పూజలు అందుకుంటున్నాడు. గణేశుడిని ఇరవై ఒక్క పత్రాలతో పూజిస్తారు. పంచభూతాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ తన్మంత్రాలు సాధకుడి మనస్సు వెరసి ఇరవై ఒక్క మార్గాల ద్వారా దేహమనే దేవాలయంలోకి గణపతిని ఆవాహన చేసుకోవడమే పత్రిపూజగా పరమార్థంగా చెబుతారు. వినాయకుడు హరిహర అభేదకుడు. శ్రీహరి పది అవతారాలు, మహేశ్వరుడి ఏకాదశ పదకొండు రూపాలకు ఈ ఇరవై ఒక్క రకాల పత్రి ప్రతీకలుగా పేర్కొంటారు. ప్రకృతిని భగవత్స్వరూపంగా భావించి ఆరాధించడం వినాయక వ్రత విధానంగా చెబుతారు. ఆయన రూపుదాల్చింది వర్ష ఋతువు కాలంలోనే. ఈ కాలం ప్రకృతి ఆకులు పూలతో హరితమయంగా ఉంటుంది. భూమిని, ప్రకృతిని కాపాడుకుంటే అవి మనల్ని కాపాడుతాయన్నది చవితి అందించే ప్రధాన సందేశం. ఆదిదేవుడిని అర్చించే మాచీపత్రం, బృహతీపత్రం, బిల్వపత్రం లాంటి పత్రులన్నీ ఓషధీ గుణాలు కలిగినవే. వీటి ద్వారా అనేక వ్యాధులు నివారించవచ్చునని ప్రకృతి వైద్యం చెబుతుంది. వీటిలోనూ గరిక శ్రేష్టమైనది. ఇది చర్మ వ్యాధులను నివారిస్తుంది. నిరాడంబరతను నేర్పే వేలుపు వినాయకుడు. భగవంతుడు భక్తసులభుడు అనుకుంటే విఘ్ననాయకుడు ముందుంటాడు. తమలపాకుపై ప్రతిష్ఠించిన ఆయన సంతోషిస్తాడు. విలువైన నగలు, ఆభరణాలు ఆయన కోరడు. ప్రకృతిలో లభించే పత్రాలను సేకరించి భక్తితో అర్చిస్తే ఆనందపరవశుడవుతాడు. గణపతిని విద్యాదేవతగా భావించి పూజిస్తారు. భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం సిద్ధించడంతో ఆనాడు భక్తజనులు షోడశోపచారాలతో ఆయనను అర్చిస్తున్నారు. వినాయకుడి మరుగుజ్జు రూపం చూసి నవ్విన చంద్రుడిని ఆ రోజు దర్శించిన వారు నీలాపనిందలు పాలవుతారన్నది పార్వతీదేవి శాపం.
అయితే శమంతకోపాఖ్యానం కథ చెప్పుకొని స్వామివారి పూజాక్షితలు శిరస్సున దాలిస్తే దోష పరిహారమవుతుందని విష్ణు పురాణం పేర్కొంది. వినాయకుడిని అర్పించిన తర్వాత ఆ ప్రతిమకు ఉద్వాసన చెబుతారు. కొన్ని ప్రాంతాల్లో ఆ ప్రతిమలను ధాన్యాగారంలో భద్రపరిచే ఆచారమూ ఉంది. గాదెలో ధాన్యం అక్షయమై ఉండాలనే వాంఛతో సిద్ధి వినాయకుడి ప్రతిమను అలా ఉంచుతారు. దానివల్ల ఆయన వాహనం మూషిక సంతతి ధాన్యానికి నష్టం చేయవని నమ్మకం. వినాయక పర్వదినంలో ఆధ్యాత్మిక విషయాలతో పాటు ఎన్నో సామాజిక, వ్యక్తిత్వ వికాస అంశాలు అంతర్లీనంగా ఉన్నాయి. గజాననుడు యోగులకు పరబ్రహ్మ, నర్తకులకు నాట్యాచార్యుడు, భాగవతులకు గానమూర్తి, విద్యార్థులకు విద్యాగణపతి, భక్తులకు సంకటహారకుడు, సర్వసిద్ధి ప్రదాత. ఆయన శైలి వ్యక్తిత్వ వికాసానికి నిదర్శనం. ముఖ్యంగా తల్లిదండ్రులను సేవించడానికి మించిన తీర్థాలు లేవని ఆయన వృత్తాంతం చాటి చెబుతోంది. మాతాపితరుల ప్రదక్షిణంతోనే సర్వలోక ప్రదక్షిణ చేసి గణాధిపత్యాన్ని సాధించిన బుద్ధిశాలి, వివేక చూడామణి ఈయన. కన్నవారిని నిరాదరించే సంతతి గ్రహించవలసిన అంశం. విఘ్నాలు తొలగించేందుకు ఆయనను అర్చించడంతో పాటు ఆయన లోకానికి అందించిన వ్యక్తిత్వ వికాస కోణంలోని సందేశాన్ని అవగాహన చేసుకోవలసి ఉంది. గెలవాలని సంకల్పం ఉంటే సాధించలేనిది లేదని, స్వీయ లోపాలు పెద్ద సమస్య కాబోవని లోకానికి చాటి చెప్పాడు ఆయన. తన స్థూలకాయానికి అతికించిన గజముఖానికి వగచలేదు. కుశాగ్ర బుద్ధితో ఆ లోపాన్ని అధిగమించి సర్వలోకాల మన్ననలను అందుకుంటున్నాడు. శారీరకంగా లోపాలను అధిగమించి ప్రతికూలతను అనుకూలంగా మార్చుకొని గణాధ్యక్ష స్థానాన్ని అధిష్ఠించాడు. వ్యాస భగవానుడు చెబుతుంటే విని భారతాన్ని రాయడంలోనే గజాననుడి సర్వవిద్యా పారంగత్వం, కుశాగ్ర బుద్ధి వెల్లడవుతుంది. గజాననుడి అవయవ విశిష్టతను ఆధ్యాత్మికవేత్తలు వివిధ కోణాల్లో, అర్థాల్లో విశ్లేషించారు. ఉదాహరణకు కళ్ళు ఎంత పరిమాణంలో ఉన్నాయన్నది కాదని, ఎంత నేర్పుగా నిశితంగా పనిచేస్తున్నాయన్నది ముఖ్యమని చిన్న చిన్న కళ్ళు విశదీకరిస్తాయి. ఎవరేమి చెప్పినా వినాలనే విషయాన్ని తన పెద్ద చెవుల ద్వారా చాటి చెప్పాడు. సాధనం చిన్నదే అయినా దానితోనే పెద్ద కార్యాలు సాధించగలమనే విషయాన్ని వాహనం మూషికాన్ని చూసి నేర్చుకోవాలి. వివిధ వర్గాల మధ్య సుహృద్భావం, జాతీయ భావాల పెంపునకు గణపతి నవరాత్రి ఉత్సవాలు తోడ్పడతాయన్న భావనతో వీర శివాజీ ఈ ఉత్సవాలను ఘనంగా బహిరంగ నిర్వహణకు శ్రీకారం చుట్టారు. ఆయన తర్వాత ఉత్సాహ నిర్వహణకు కొంత ఆటంకం కలిగిన స్వరాజ్య సమరం సమయంలో నేతలు దానిని అందిపుచ్చుకున్నారు. బాలగంగాధర్ తిలక్ గణపతి నవరాత్రులను వైభవంగా నిర్వహించిన సంగతి మనందరకు తెలిసిందే. అప్పటి వరకు ఇళ్లకే పరిమితమైన ఈ పూజలు ఆయన ఆధ్వర్యంలో సామూహిక ఉత్సవంగా రూపుదిద్దుకుంది. అలా మైదానాలలో, కూడళ్లలో విగ్రహాలు ప్రతిష్ఠించి పూజాదికాలు నిర్వహించి నిమజ్జనం చేసే ఆనవాయితీ నేటికీ కొనసాగుతుంది. వినాయక ఆరాధన మన దేశానికే పరిమితం కాలేదు. Nepal, Bhutan, Tibet, China, Cambodia, Japan, Indonesia, Singapore వంటి దేశాల్లో ప్రాచీన కాలం నుంచి గణపతి ఆరాధన ఉండేది. పలు దేశాల్లో ఇప్పటికీ ఆరాధన కొనసాగుతుంది. Java, Bali, Borneo, Burma, Cambodia, Japan, Thailand, Tibet, Singapore వంటి తూర్పు ఆగ్నేయ దేశాల్లో పురాతన కాలం నాటి వినాయక విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. అంతేకాదు, ఇండోనేషియా దేశంలోనైతే వారి కరెన్సీపై మనకు గణపతి బొమ్మ దర్శనమిస్తుంది. వినాయకుడు ప్రకృతి ప్రియుడు. అందుకు తగినట్లుగానే పర్యావరణ పరిరక్షణను దృష్టిలో పెట్టుకుని మట్టితో తయారైన వినాయక ప్రతిమలను అర్చించడం ఉత్తమం. విగ్రహాల తయారీలో రసాయనాల వాడకం ఎక్కువ కావడం పర్యావరణానికి ముప్పుగా పరిణమిస్తోంది. ముఖ్యంగా నిమజ్జన సందర్భాలలో సరస్సులు, చెరువులు కాలుష్య కాసారాలుగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో అలాంటి విగ్రహాల తయారీని మానుకోవాలని ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు హితవు చెబుతూ ఉద్యమిస్తున్నాయి. ప్రకృతిని, పర్యావరణాన్ని ప్రేమించాలి. దాంతో మనం చెలిమి చేయాలి, కాపాడుకోవాలి. నా రూపమైన ప్రకృతిని ప్రేమించి ఆరాధించండి, అది సర్వదా సర్వదా రక్షిస్తుంది అనే సందేశాన్ని మనం గ్రహించవలసి ఉంటుంది. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు.